కాశీరాయ అంటే చేపలు పెట్టుకొని
నీరు ఎక్కువైంది
ఏం కాదు మనం.
చూడండి, ఇదే గోదావరి.
ఇంత
డాడీ వాళ్ళు వచ్చి వీళ్ళు ఇందులోకి బోటింగ్ బోటింగ్ చేశారు.
ఆ? అక్కడ కనిపించేదేంటి? అక్కడ కనిపించేదేంటి?
ఇప్పుడే టెంపుల్కి వచ్చాం.
అంకుల్ అక్కడ ఉంది మనం. ఫ్రెండ్స్, ఇప్పుడే ఇవతల ఒడ్డుకు వచ్చేసాం. పర్ణశాల ఒడ్డుకి చేరుకున్నాము. మమ్మల్ని పడవ దించి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతుంది.
హలో, ఎక్కడే
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే పర్ణశాల ఒడ్డుకి చేరుకొని టెంపుల్ మెట్లు ఎక్కుతున్నాము.
ఎక్కడికి పోవాలి చెప్పు మరి ఇప్పుడు మేము.
ఫ్రెండ్స్, పర్ణశాల వెళ్ళిన అనంతరం బంధువుల ఇంట్లో రెడీ అయ్యి నా ఫ్రెండ్ అండ్ బంధువు కూడా దుర్గా మ్యారేజ్కి వెళ్ళాము. అక్కడ తెలిసిన వారు, ఆత్మీయులు, బంధువులు కలిశారు. ప్రేమగా పలకరింపులు, ఆప్యాయతలు జరిగాయి. తరువాత దుమ్ముగూడెం మండలంలోని చినబండిరేవు గ్రామంలో ఉన్న పురాతన శివాలయం ఉమామహేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకున్నాము. అనంతరం అక్కడి నుండి పర్ణశాల చేరుకొని పర్ణశాల రామాలయాన్ని, పర్ణశాలలో సీతారాముల కుటీరాన్ని, చుట్టూ ఉన్న ప్రదేశాలను దర్శించుకున్నాము.
ఈ స్వచ్ఛమైన
ఆ వ్యూ భలే ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, పర్ణశాల నుండి ఇప్పుడే రిటర్న్ అయ్యి మన మణుగూరు ఒడ్డుకు చేరుకున్నాము. మమ్మల్ని దించిన బోటు చూడండి వెళ్తుంది, వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్ బోటు. ఇసుకలో ప్రయాణం ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇలా ఒక ఐదు కిలోమీటర్లు నడవాలి ఇప్పుడు. అక్కడికి నడవాలి ఫ్రెండ్స్, అక్కడ కనిపించే ట్యాంక్ వరకు. గోదావరి తీరంలో ఇసుక తిన్నెలలో ఇద్దరి ప్రయాణం. అది రాకుండా తీస్తాను.
ఎవరైనా పర్ణశాల వెళ్ళాలనుకుంటే ఇలా వెళ్ళిపోండి, అలా వెళ్ళకండి.
అవును ఫ్రెండ్స్, ఎవరైనా దూర ప్రాంతం నుండి వచ్చేవాళ్ళు పర్ణశాల వెళ్ళాలనుకుంటే దయచేసి భద్రాచలం నుంచి వెళ్ళకండి, నూట అరవై కిలోమీటర్ల దూరం వస్తుంది. అదే మా మణుగూరు అండి. మణుగూరు నుండి చిన్నరావిగూడెం నుండి బోట్ వేస్తారు డైరెక్ట్గా. కొంచెం వరకు నడవాలి, ఒక రెండు కిలోమీటర్ల వరకు నడిచిన తర్వాత డైరెక్ట్ బోట్లో గుడి దగ్గరే దించేస్తారు. ఈరోజు నేను చాలా ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్. అంత దూరం తిరిగి వెళ్ళకుండా ప్రశాంతంగా గోదావరి నదిలో ఇసుక తిన్నెల్లో నడుస్తూ బోట్ ఎక్కి పెళ్ళి చూసుకొని వచ్చాను, మా ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళి. నేను కనిపెట్టేట్టు పెట్టు, సరేనా? ఫోన్ జాగ్రత్త పట్టుకో, మంచిగా పట్టుకో, లొకేషన్ పడాలి, కవర్ చేయి.
అన్ని పడాలంటే కుదరవు.
ఫోన్ ఇట్లా పెట్టు, గుట్టలు ఇట్లా పడితే ఇందులో నుంచి అప్ప పడేటట్టు ఇట్లా భయంకరమైన ప్లేస్లో.